తెలుగుదేశం పార్టీ యువనేత నారా లోకేష్ ను డిప్యూటీ సీఎం చేయాలన్న డిమాండ్ను ఆ పార్టీ నేతలు ఒకరి తర్వాత ఒకరు వినిపిస్తున్నారు. సీనియర్ నేతలు సహా అందరూ ఒకే మాట మీదకు వస్తున్నారు. ఇది పూర్తిగా తెలుగుదేశం పార్టీ అంతర్గత విషయం. ఆ పార్టీ నేతలు తేల్చుకోవాలి. ఇందులో జనసేన పార్టీకి సంబంధం లేదు. అయితే నారా లోకేష్ ను డిప్యూటీ సీఎం చేస్తే అది పవన్ కళ్యాణ్ ను టార్గెట్ చేసినట్లేనని కొంతమంది విశ్లేషిస్తున్నారు. జనసేన సోషల్ మీడియా కూడా అదే అభిప్రాయంతో ఉంది. నిజానికి ఇందులో జనసేన పార్టీపై ప్రభావం చూపించే అంశమే లేదు. నారా లోకేష్ కు ఎంత ప్రాధాన్యత ఇవ్వాలనేది TDP నేతలు డిసైడ్ చేసుకుంటారు. అయితే ఇప్పటి వరకు నారా లోకేష్ డిప్యూటీ సీఎం కాకపోయినా ఆ స్థాయిలో పవర్ఫుల్ పోషిస్తున్నారు. మంత్రిత్వ శాఖలపై పట్టు సాధించే ప్రయత్నంలో ఉన్నారు. తన శాఖలు కాకపోయినా ఆయన కొన్ని పనులు చేస్తున్నారు. పెట్టుబడుల వ్యవహారంతో ఆయనకు సంబంధం లేదు. కానీ ఆయనే ముందు ఉంటున్నారు. చంద్రబాబు కీలక అంశాల విషయంలోనే జోక్యం చేసుకుంటున్నారు. మిగతా కింది స్థాయి పాలన అంతా లోకేష్ కనుసన్నల్లోనే జరుగుతుంది. అందుకే పేరు లేకపోయినా ఆయన డిప్యూటీ సీఎంగానే వ్యవహరిస్తున్నారని అంటున్నారు. లోకేష్ ను డిప్యూటీ సీఎం చేయడం వల్ల పవన్ కు ప్రాబ్లం అవుతుందని కొంతమంది చెబుతున్నారు, విశ్లేషిస్తున్నారు. కానీ జనసేన పార్టీ మిత్రపక్షం పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా పూర్తి స్థాయి పవర్లో ఉన్నారు. గతంలో జగన్ 5గురు డిప్యూటీ సీఎంలను నియమించినా వారి పేర్లు కూడా చాలా మందికి గుర్తుండవు. కానీ పవన్ కళ్యాణ్ the powerful role. మరో డిప్యూటీ సీఎం ఉన్నా ఆయన పాత్ర ఏమాత్రం తగ్గదు. అలాగే జనసేన పార్టీపై ప్రభావం ఉండదు. దీనిపై జనసేన కార్యకర్తలు అనవసర రాద్ధాంతం చేయటం వేస్ట్ అని TDP శ్రేణులు అభిప్రాయపడుతున్నాయి.